ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్లో పాఠ్యపుస్తకాలు అమ్ముతున్న స్కూల్లో ఎంఈఓ తనిఖీలు చేసి పుస్తకాలు సీజ్ చేసిన సంఘటన సూర్యాపేట జిల్లా కోదాడలో చోటు చేసుకుంది. శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా స్కూల్లో పుస్తకాలు అమ్ముతున్నారు. ఎంఈఓ ఆకస్మిక తనిఖీల్లో ఈ ఘటన బయటపడటంతో వాటిని సీజ్ చేశారు. వీటి విలువ సుమారు మూడు లక్షల వరకు ఉంటుందని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
ఈ శ్రీ చైతన్య పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు అమ్ముతున్నారనే ఒక వార్తతోని నేను హుటాహుటిన ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత స్కూలు ప్రెమిసెస్లోనే పుస్తకాలు ఒక గదిలో భద్రపరచడం గమనించినది. మరి భద్రపరిచిన పుస్తకాలు ఒక విలువ ఒక మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల విలువ ఉండొచ్చని కూడా అనుకుంటున్నాం. మరి ఇట్లా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పుస్తకాలు అమ్మటం చట్టరీత్యా నేరం. కాబట్టి ఈ ఎటు ఈ మిగతా పాఠశాలలో కూడా అమ్ముకుంటుండటానికి నేను ఈ పా ఈ గదిని సీజ్ చేసి పై అధికారి.